ప్రభునందు ప్రియులారా, చాలామంది మనుషులు భూమి మీద పుడతారు. చాలామంది మనుషులు భూమి మీద కుప్పలు తెప్పలుగా పుడతారు. అనవసరంగా పుట్టరు. దేవుడే ప్రతి వానికి జన్మనిస్తాడు. లక్షలాది మంది, కోట్లాది మంది మనుషులు ఉండగా స్త్రీలు లేరని నువ్వు పుట్టావా? పురుషులు లేరని నేను పుట్టానా? లేరు. కోట్ల కొలది లేరు పురుషులు. ఇంతమంది ఉండగా నువ్వెందుకు? స్త్రీలు లేరా? కోట్లాది మంది స్త్రీలు ఉండగా నువ్వెందుకు? కానీ ప్రతి మనుషుని జన్మ వెనక దేవునికి ఒక ఉద్దేశం ఉన్నది, ఒక చిత్తం ఉన్నది, ఒక సంకల్పం ఉన్నది, ఒక ప్రణాళిక ఉన్నది. అసలు ఆయన నిన్ను ఉనికిలోకి తేకుండానే ఉండగలడు. అసలు నీకు ఒక రూపాన్ని ఇచ్చి, నీకు ఒక జీవాన్ని ఇచ్చి, జీవితాన్ని ఇచ్చి అనే ప్రశ్నే లేకుండా నిన్ను అనేవాణ్ణి, నిన్ను అనే వ్యక్తిని అసలు లేకుండానే చేయగలడు. అసలు నీకు ఉనికే లేకుండా చేయగలడు. కానీ నిన్నంటూ ఉనికిలోకి తెచ్చాడు అంటే, తమ్ముడు కాస్త వినటానికి ట్రై చేయ తమ్ముడు, గట్టిగా స్తోత్రం చెప్పండి అందరూ. ఒక్కసారి పక్కన వాళ్ళు ఒకరికొకరు చూసుకోండి, కొంచెం వందనాలు చెప్పుకోండి, ఒక్కొక్కళ్ళు ఒకరికొకళ్ళు వందనాలు చెప్పుకోండి. వందనాలు బ్రదర్, వందనాలు చెప్పండి. పక్కకు తిరిగి చెప్పండి, నాకు కాదు పక్కన వాళ్ళకి కాస్త చెప్పండి, వాళ్ళ ముఖాలు చూసి చెప్పండి. బాగా వినాలి, ముందే చెప్పాను క్లుప్త సందేశం అని. ఎంతమంది స్త్రీలున్నా ఎందుకో ఆయన నువ్వు కూడా కావాలనుకున్నాడు. ఎంతమంది పురుషులున్నా ఆయన తృప్తి చెందలా. ఇంతమంది ఉన్నారు, వారిలో నువ్వు కూడా ఉంటే బాగుండు అనుకున్నాడు. ఆయన అనుకున్నాడు కాబట్టే నీకు నాకు ఒక ఆకారం ఏర్పరిచాడు, ప్రాణాన్ని పోశాడు, ఒక ఆత్మనిచ్చాడు, మనకు ఒక బ్రతుకును అనుగ్రహించాడు. అసలు నువ్వు ఆయన ఆలోచనలు లేవనుకో, అసలు నువ్వు అనే వ్యక్తి భూమి మీద ఉంటావా? ఒక్కసారి చెప్పు నాకు, ఉంటావా? నువ్వు ఎన్ని బాధలు పడుతున్నావో, ఎన్ని కష్టాలు పడుతున్నావో, ఎన్ని తిప్పలు పడుతున్నావో అది పక్కన పెట్టు, అది కూడా ఇందులోకే వస్తుంది, ప్లాన్లో భాగమే. ఫస్ట్ అసలు నిన్ను, అసలు నువ్వనే వ్యక్తి భూమి మీదకి ఎలా వచ్చావు అంటే అందరూ ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాలి, నేను నా అంతటా నేను రావటమో లేకపోతే మరొకరి వలన ఇది కావటమో కాదు, దేవుడే నన్ను ఈ భూమి మీదకి వచ్చేటట్టు చేశాడు. ఇప్పుడు మీ అమ్మకి ఎంతమంది పిల్లలో మీరు నాకు తెలీదు, మీ అమ్మకి మీరు ఎంతమంది పిల్లలో నాకు తెలీదు.
ఒకవేళ నీకంటే ముందు ఒకరో ఇద్దరో ముగ్గురో ఉన్నారనుకో, ఆ ఒకరో ఇద్దరు ముగ్గురుతోనే ఆగిపోతే ఇక నీకు ఉనికి ఉందా? నీకు జన్మ ఉందా? కానీ అలా వాళ్ళు అనుకోకుండా వాళ్ళు నిన్ను కూడా కనేటట్టు దేవుడే కార్యము జరిగించాడు. నువ్వు 100 సార్లు అడిగితే 1,00,000 సార్లు అయినా ఇదే చెప్తాను నేను. నువ్వు స్త్రీవైనా పురుషుడివైనా, ఆఖరికి పురుషుడిగా పుట్టి స్త్రీ లక్షణాలున్న హిజ్రావైనా సరే, దేవుని అనుమతి లేకుండా, దేవుని చిత్తం లేకుండా, దేవుని ఉద్దేశం లేకుండా నీకు ఒక రూపు ఏర్పడలేదు, నీకు ఉనికి రాలేదు. నీకంటూ ఉనికి ఏర్పడి ఒక ఆకృతి నీకు ఉంది అంటే నిన్ను దేవుడే పుట్టించాడు, దేవుడే నిన్ను లైన్లో తీసుకున్నాడు. గట్టిగా చెప్పాలి స్తోత్రం. అయితే చాలామంది మనుషులు దేవుని ద్వారానే భూమి మీదకి వచ్చారు. కానీ వచ్చిన వాళ్ళల్లో కొంతమంది అసలు నేను ఎలా వచ్చాను, ఎందుకు వచ్చాను, నా పుట్టుక వెనక, నా ఉనికి వెనక దేవుడు ఏం ఆశించి నన్ను పంపాడు అనే ప్రశ్న ఉన్న మనుషుల్లో కొంతమంది వేసుకుంటారు. కొంతమంది ఆ ప్రశ్న వేసుకోరు. ఇప్పుడు ఒక జంతువుని మీరు గమనించండి. ఒక గొర్రె దగ్గరికి పోదాం. ఏ గొర్రె, ఎందుకే నువ్వు పుట్టావంటే అది ఏమంటుంది? మనకెళ్ళి చూసి బ్యా అంటుంది తప్ప ఏం చేయదు. ఒక ఎద్దు దగ్గరికి వెళ్దాం. ఎద్దు ఎందుకు పుట్టావే నువ్వు అంటే చెప్పిద్దా? పోనీ అదన్నా ఆలోచించిద్దా? అదన్నా ఆలోచించిద్దా? తెలియదు దానికి. ఎందుకు? జంతువు. పోనీ పక్షులను అడుగుదామా? పక్షి ఎందుకు పుట్టావే నువ్వు అంటే చెప్పిద్దా? దానికి తెలుసా? తెలీదు. చేప దగ్గరికి పోయి అడుగు, మనకు చెప్పటం కాదు, అసలు దానికే తెలియదు ఎందుకు పుట్టిందో. నేల ప్రాకెడి పురుగుల దగ్గరికి వెళ్ళి అడుగు, ఎందుకు పుట్టారు మీరని. సర్పాల దగ్గరికి వెళ్ళి అడుగు, అసలు ఎందుకు పుట్టావే నువ్వు అని చెప్తాయేమో, తెలీదు. తెలీదు, చెప్పలేవు, కనీసం ఆలోచించలేవు కూడా. కానీ మనిషి పాము కాదుగా, పక్షి కాదుగా, చేప కాదుగా, జంతువు కాదుగా. వాటన్నిటినీ ఏలటానికి ఆత్మ కలిగి, మనస్సాక్షి కలిగి, స్వచిత్తము కలిగి విమర్శ, న్యాయం, వివేచన జ్ఞానము కలిగి దేవుని వలె నిర్మించబడ్డవాడు. అంటే దేవుని పోలిక, దేవుని స్వరూపంతో నిర్మించబడ్డవాడు మానవుడు. మానవుడు సరైన మనుషుడైతే వినండి బాగా, ఖచ్చితంగా జంతువులు మిస్ అయింది ఏదో వీడు ఆలోచిస్తాడు. ఆ ఆలోచన లేకుండా ఒకడు బతుకుతున్నాడు అంటే వాటికి అతనికి తేడా లేదు. ఓకే, నువ్వు ఎందుకు పుట్టావు? అసలు దేవుడు అనేవాడు నిన్ను ఎందుకు పుట్టించాడు? నీ జన్మ వెనకున్న పరమార్థం ఏంటి? నీ విషయంలో దేవునికున్న సంకల్పం ఏంటి? అది నువ్వు తెలుసుకున్నావా అంటే ఈ సోదంతా నాకొద్దు అని దాటిపోయే రకం మనుషుల్ని కొంతమంది నేను చూశాను. కొంతమంది అట్లా కాదు, ఆలోచిస్తారు, అసలు నేను అనేవాడిని ఎందుకు వచ్చాను ఉనికిలోకి అనే ఒక ప్రశ్న వేసుకోకపోతే జంతువుకి మనకు తేడా ఏంది? పాయింటా కదా? అందరూ ఆలోచించండి, అసలు నేనంటూ ఉనికిలోకి వచ్చానంటే అసలు ఎందుకు వచ్చాను? నా జన్మ వెనక దేవునికి ఉన్న సంకల్పం ఏంటి, ఉద్దేశం ఏంటి అన్న ప్రశ్న వేసుకోకపోతే ఓ పక్షికి మనకి తేడా ఉందా? ఒక ప్రాకెడి పురుగు సర్పానికి మనకు తేడా ఉందా? ఓ జంతువుకి మనకు తేడా ఉందా? ఓ చేపకి మనకు తేడా ఉందా? ఉందా? లేదు. అదెంతో మనం అంతే. ఎందుకంటే వాటికి ఆలోచన లేదు. అవి వివేచించుకో. మనుషులై పుట్టి కూడా తమ జన్మ పరమార్థాన్ని గుర్తు పట్టకపోతే వాటికి మనిషికి తేడా ఉండదు. అందుకే వివేచన జ్ఞానం కలిగిన ప్రతి మనిషి ఈ ప్రశ్న ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంతమంది వ్యక్తులు ఉండంగా, ఇంతమంది మనుషులు ఉండంగా నన్ను ఎందుకు పుట్టించాడు దేవుడు? ఇంతమంది స్త్రీలు ఉండంగా నన్నెందుకు ఉనికిలోకి తెచ్చాడు? ఇంతమంది పురుషులు ఉండంగా నన్నెందుకు ఉనికిలోకి తెచ్చాడు? ఆఖరికి స్త్రీ పురుషులు కానీ మధ్యస్థ స్థితిలో ఉన్న హిజ్రాలు సైతం ఎంతమంది ఉండగా నన్నెందుకు ఉనికిలోకి తెచ్చాడు దేవుడు అని ఒక హిజ్రా స్థితిలో ఉన్న వ్యక్తి కూడా ఆలోచించాల్సిందే. అందరూ యోచించాలి, అందరూ ప్రశ్నించుకోవాలి. ఆ ప్రశ్న ఎవరికి పుట్టిద్దో వాళ్ళ విషయంలో స్పెషల్గా జోక్యం చేసుకుంటాడు దేవుడు. అందుకు చెప్తున్నాను ఈ మాట. ఈ ప్రశ్న రాని వాళ్ళకి, ఈ ప్రశ్న వేసుకోని వాళ్ళకి దేవుని సామీప్యం దొరకదు. కానీ ఈ ప్రశ్న ఎవరిలో అయితే పుట్టిందో వాళ్ళకి దేవుని సామీప్యం దొరుకుతుంది, ఆయన సమీపంగా వస్తాడు. ఎందుకంటే నేను ఎలాగైతే పుట్టానో, ఎలాగైతే పుట్టించానో, ఎలాగైతే వివేచన ఇచ్చానో, ఆ వివేచనను వాడుకొని అసలు నా ఉనికికి కారణం ఏంటి ఇంతమంది ఉండంగా నన్నే ఎందుకు స్పెషల్గా భూమి మీద పుట్టించాడు ఒక స్త్రీగా? ఇంతమంది పురుషులు ఉండగా నన్నే ఎందుకు ఒక పురుషుడిగా స్పెషల్గా భూమి మీద పుట్టించాడు? ఆయన పుట్టించకుండా ఏమన్నా నేను వచ్చానా? నో, పుట్టించాడు. ఎందుకు? ఎందుకు నన్ను దేవుడు ఉనికిలోకి తెచ్చాడు? అసలు నా జన్మ వెనక దేవుడు ఆశిస్తున్నదేంటి? నా విషయంలో అసలు ఆయనకున్న సంకల్పం ఏంటి? ఒకవేళ నువ్వు అవయవాల విషయంలో బలహీనుడవై బలహీనురాలువైతే నన్ను ఇలా ఎందుకు పుట్టించాడు? ఎందుకు పుట్టించాడు? ఇలా ఎందుకు పుట్టించాడు? కొంతమంది స్త్రీలు అనుకుంటారు నేను మగాళ్ళకు పుడితే బాగుండేది. కొంతమంది మగాళ్ళు అనుకుంటారు నేను స్త్రీలాగా పుడితే గొడవ వదిలిపోయేది. రకరకాల కోరికలు, రకరకాల ఆలోచన. నేను ఇలా ఎందుకు పుట్టానో, అలా ఎందుకు పుట్టానో, నేను ఇలా ఎందుకున్నానో, అలా ఎందుకున్నానో, కళ్ళు లేకపోతే నేను ఇట్లా అంధుడుగా అంధురాలుగా ఎందుకు పుట్టానో, కాళ్ళు లేకపోతే అవిటి వ్యక్తిగా నేను ఎందుకు పుట్టానో, చేతులు లేకపోతే ఈ అంగవైకల్యంగా నేను ఎందుకు పుట్టానో. నేను చెప్తున్నా, నువ్వు పుట్టావు, దేవుని అనుమతి లేకుండా అయితే రాలేదు, దేవుని ప్రమేయం లేకుండా అయితే రాలేదు, దేవుడు జోక్యం చేసుకోకుండా నీకు ఒక ఆకృతి ఏర్పడలేదు. ఆయన ఉద్దేశం, ఆయన ప్లాన్, ఆయన ప్రణాళిక. అంతేకాదు, ఒక భక్తుడు అన్నట్లు నీ అవసరత ఈ భూగోళానికి ఉంది. ఇక్కడే కాదు, నీ అవసరత అక్కడ కూడా ఉంది. భూలోకంలోనే కాదు, నీ అవసరత పరలోకం కూడా ఉంది, పరలోకంలో కూడా ఉంది. కానీ ఎంతమంది ఇట్లా మనసులో అడుగుతారండి? ఇక్కడ ఇంతమంది కూర్చున్నారు, ఒక యథార్థంగా అబద్ధాలు ఆడకుండా చెప్పండి. ఎప్పుడైనా ఇక్కడ చదువు అవసరం లేదు. ఇక్కడ ఈ ప్రశ్న వేసుకోవడానికి నువ్వేం పెద్ద చదువులు చదవాల్సిన అవసరంలా, అక్షరం ముక్క రాకపోయినా పర్వాలా. ఈ ప్రశ్న వేసుకోవడానికి ఏంటంటే, అసలు నేను ఎందుకు వచ్చాను భూమి మీదకి, దేవుడు అనేవాడు నన్ను ఎందుకు చేశాడు భూమి మీద అన్న ప్రశ్న ఎప్పుడైనా నీ జీవితంలో కలిగిందా? ఎంతమంది కలిగిందో చేతులు ఎత్తండి. ఎప్పుడన్నా నువ్వు ఆలోచించుకున్నావా, అసలు నేను ఎందుకు పుట్టాను, దేవుడు అనేవాడు నన్ను ఎందుకు పుట్టించాడు, అసలు నా నుంచి ఏం ఆశిస్తున్నాడు? ఒకప్పుడు ఉనికిలో లేను, ఇప్పుడు ఉనికిలో ఉన్నాను. ఇంకొంతకాలం తర్వాత ఈ ఉనికి కోల్పోయి మళ్ళా ఈ భూమి మీద నుండి అదృశ్యమవుతాను. కొద్ది జీవితం, అసలు ఈ కొద్ది జీవితం నాకు ఎందుకు ఇవ్వబడింది అన్న ప్రశ్న మీలో ఎంతమందికి వచ్చింది? నేను ఎందుకు పుట్టాను అనే ప్రశ్న నీకు వచ్చినప్పుడు దేవుడు ఆ ప్రశ్న ఎప్పుడు నువ్వు వేసుకుంటావా అని ఎదురు చూస్తుంటాడు. ఆ ప్రశ్న నీలోకి రాగానే ఇక దేవుడు ఎంటర్ అవుతాడు. ఎందుకు పుట్టాను అని అడుగుతున్నావు కదా, నువ్వు ఎందుకు పుట్టావో నేను చెప్తా. ఆఖరికి నిన్ను గన్న అమ్మా నాన్న కూడా చెప్పలేరు.
నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రి కూడా చెప్పలేరు నువ్వెందుకు పుట్టావో. వాళ్ళు అడుగుతారు, మాకు ఒక బిడ్డ కావాలనుకున్నాం కన్నామని. సరైన కారణం వాళ్ళు చెప్పరు. కానీ వాళ్ళ కడుపులో నిన్ను వేసిన నేను చెబుతాను ఎందుకు పుట్టావో, ఏ అవసరం కోసం నిన్ను పుట్టించానో, నీ జన్మ వెనక ఏ ఉద్దేశం నేను కలిగి ఉన్నానో, ఏ ప్రణాళిక నీ విషయంలో నేను కలిగి ఉన్నానో, ఏది నెరవేర్చాలని నిన్ను భూమి మీదకి పంపానో, ఆ ఆశ, ఆలోచన, తలంపు, ప్రణాళిక అంతా నా దగ్గర ఉంది, ఎవ్వరికి తెలియదు అది అన్నాడు. అంటాడు. యెషయి కొడుకులు ఎంతమంది? 8 మంది అని ఒకళ్ళు, ఏడుగురు అని ఒకళ్ళు. కరెక్ట్గా చెప్పండి, ఏడుగురా 8 మంది? ఎనమండుగురు, 8 మంది అనుకుందాం. యెషయికి కొడుకులు 8 మంది అనుకుందాం, ఎందుకంటే ఆ మాట ఉంది కాబట్టి. ఎందుకండి 8 మంది? సరే ఏడుగురే అన్నారనుకో, ఏడుగురు ఎందుకండి? ఏడుగురా 8 మంది ఒక పరిశోధన ఉంది, ఈసారి ఎప్పుడన్నా చెప్తా, 7 మంది 8 మంది అనేది. 8 మంది అయినా ఏడుగురైనా అంతమంది ఎందుకు? ఒక ఐదుగురు సరిపోతారు కదా. ఇంతమంది పుట్టారా? మళ్ళీ ఆఖరిలో ఎవరు పుట్టారు? దావీదు పుట్టాడు. ఇప్పుడు ఆయన గురించే కదా మనం ధ్యానం చేస్తున్నాం. ఆయన పుట్టాడు. బహుశా దావీదు కూడా ఇలానే అనుకొని ఉంటాడు, మా డాడీ ఎందుకని ఇంతమంది అన్నాడు, ఆడపిల్లలు మగపిల్లలు దగ్గర దగ్గరగా 7 నుంచి 9 మంది, నన్నెందుకు మళ్ళా, నేనెందుకు? ఏదైనా చక్క పెట్టడానికి అన్నయ్య వాళ్ళు ఇంతమంది ఉండంగా నా పుట్టుకెందుకు? ఎందుకు పుట్టాడో దావీదు యెషయికి తెలుసా? చెప్పాలి. యెషయి అంటే ఎవరు? బైబిల్లో యెషయా గ్రంథం యెషయానా? యెషయా కాదు, యెషయి. యెషయి యెషయి అంటే దావీదు తండ్రి. దావీదు గురించి దావీదు తండ్రికి తెలుసా? వీళ్ళందరినీ ఇలాగ అన్నాను, మా వాడు చిన్నవాడు దావీదుని ఎందుకు అంటున్నాను అని ఏమన్నా తెలుసా? తెలుసా? తెలియదు. పోనీ ఆయనకంటే ముందు పుట్టారు కదా అన్నయ్యలు, వాళ్ళకి తెలుసా? దావీదు అనే ఆఖరివాడు, కడగొట్టువాడు, చివరిసారిగా పుట్టినవాడు ఎందుకు పుట్టాడు వాళ్ళకి తెలుసా? వాళ్ళకి తెలియదు. పోనీ వాళ్ళమ్మకి తెలుసా? వాళ్ళమ్మకి తెలియదు. ఊరోళ్ళకి తెలుసా? ఊరోళ్ళకి తెలుసా? బెత్లెహేం వాళ్ళకి తెలుసా?
బంధువులకు తెలుసా? బంధువులకు తెలుసా? దేవునికి స్తోత్రం కలుగును గాక. సరే వదిలేద్దాం. దావీదుకు తెలుసా? ఒట్టిగా వదిలేవాకండి ఈ మాటల్ని. ఇప్పుడు నిన్నెందుకు పుట్టించాడు మీ అమ్మకు తెలుసా? మీ నాన్నకు తెలుసా? అన్నయ్య వాళ్ళకి తెలుసా? నీ తర్వాత పుట్టిన వాళ్ళకి తెలుసా? మీ బంధువులు తెలుసా? మీ బజార్ వాళ్ళకి తెలుసా? మీ ఇంటి ముందు వాళ్ళకి తెలుసా? మీ ఇంటి వెనక వాళ్ళకి తెలుసా? ఎవరికి తెలియదు. ఆఖరికి పుట్టిన వాడికి కూడా తెలియదు. పుట్టిన నీకు తెలియదు, నాకు తెలియదు. ఒకే ఒక్కడికి తెలుసు. ఒకే ఒక్కడికి తెలుసు. ఎవరికంటే పుట్టించిన వానికి తెలుసు. పుట్టించిన వానికి తెలుసు. కన్నవారికి తెలియదు, కనిపించిన వానికి తెలుసు. కనిపించిన వానికి, ఆ ఒక్కడికే తెలుసు. పిల్లలతో కలిసి ఆడుకున్నాడు, అందరితో కలిసి ఎగురుతున్నాడు. మిగిలిన కొడుకుల్లాగానే యెషై దావీదును చూస్తూ ఉన్నాడు. వాళ్ళమ్మ వాళ్ళ నాన్న అందరూ. కానీ చిన్నగా ఎదుగుతా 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 ఒక వయసుకు వచ్చేసరికి తన తల్లి తండ్రి, యెషై కూడా భక్తిపరుడే, తల్లి కూడా భక్తురాలే. ఎందుకంటే ఆయనే చెప్పాడు, నేను నీ సేవకురాలి కుమారుడను అనే పదం వాడాడు కనుక తన తల్లి ఒక సామాన్యురాలా కనపడల దావీదుకి ఒక దైవ జనురాలి వలె కనపడింది. మా అమ్మ ఒక సామాన్యురాలు కాదు, జీవము గల దేవుడైన యెహోవాకు సేవకురాలు. సేవకురాలు. అది మీ అమ్మను గురించి నువ్వేం చెప్తావంటే, మా అమ్మ దైవ సేవకురాలు, దైవజనురాలు. ఒక దశకు వచ్చేసరికి ఆలోచన వచ్చింది. ఏకాంతంలోకి వెళ్తున్నాడు. అమ్మా నాన్న ఆ పెద్దోళ్ళు దేవుని మాటలు చెప్తా ఉంటారు, బాగా దేవునికి కనెక్ట్ అయ్యాడు. గొర్రెల్ని కాస్తా ఉన్నాడు. గొర్రెలకి ఎందుకు పుట్టినాయో, ఎందుకు బతుకుతున్నాయో, ఎందుకు మనుషులకు ఆహారం అవుతున్నాయో వాటికి తెలియదు. నేను కూడా నా జీవితాన్ని గురించి అట్లా తెలుసుకోకుండా ఉంటే ఎట్లా? ప్రశ్నలు, ఊహ తెలిసింది మొదలుకొని ప్రశ్నలు వేయటం మొదలుపెట్టాడు. దేవా, నా పితరుల దేవా, అబ్రహాం ఇస్సాకు యాకోబుల దేవా, మా అన్నయ్యోళ్ళు ఇంతమంది ఉండే, అక్కయ్యోళ్ళు ఇంతమంది ఉండి నన్ను ఎందుకు పుట్టించావు దేవా? ఎందుకయ్యా నేను ఉనికిలోకి వచ్చాను?
దేవునికి మహిమ కలుగునుగాక. మీరు కూడా అడుగుంటారు అట్లా, ఎందుకయ్యా నన్ను అట్లా పుట్టించావు అని. అయితే ఒకానొక టైంలో నీకు కూడా చెప్తాడులే, ఖచ్చితంగా అందిస్తాడు. దావీదుకి ప్రశ్న అయితే వేశాడు, కానీ కొంత సమాధానం, కొంత సమాధానం అస్పష్టంగా, ఎవ్వరికీ తెలియదు, దావీదు కూడా తెలియదు, కానీ ఏర్పరిచిన దేవునికి తెలుసు. ఒకానొక ఘట్టం వచ్చింది. ఆ ఘట్టంలో గొర్రెల దగ్గర కాస్తున్నవాడు పిలువబడ్డాడు. దావీదు, దావీదు, నిన్ను మీ నాన్న పిలుస్తున్నాడు. మా నాన్న నన్నెందుకురా పిలుస్తున్నాడు? ఏమో ఎవరో ప్రవక్త వచ్చాడంట నీకోసం. నా కోసం ప్రవక్త? సరే వెళ్ళాడు. వరుసగా నిలబడి ఉన్నారు మిగిలిన అన్నలందరూ ముద్దాయిల్లాగా, ముఖాలు నల్లగా మార్చుకొని. ఎందుకు? ఎంపిక చేయబడలా. వాళ్ళు అనుకున్నారు యోగ్యులము. ఇతను అనుకున్నాడు, అడిగాను కానీ ఆన్సర్ రావట్లా, ఎందుకు పుట్టానో ఏమో మరి. ఇతను వస్తూ ఉండగానే దైవజనుడు ప్రవక్తతో దేవుడు మాట్లాడుతున్నాడు, అదుగో నేను కోరుకొని వాడు వస్తున్నాడు, లేచి తైలపు కొమ్మును తీసుకెళ్ళి అతని మీద పోయమని. ఏం తెలుసు, ఏం తెలియదు, అమాయకంగా చూస్తూ ఉన్నాడు. తీసుకొచ్చి ఆ తైలంతో నిండిన కొమ్ముని తీసుకొచ్చి అతని మీద కుమ్మరించి చేతులుంచితే అర్థం కావట్లే ఏం జరుగుతుందో. అప్పుడు యెషయితో చెప్తున్నాడు, యెషయి, ఇదిగో నీ కుమారుడు, పేరు దావీదు, దావీదు అనబడిన నీ కుమారుణ్ణి దేవుడు ఇశ్రాయేలు మీద రాజుగా కోరుకొని ఉన్నాడు, నియమించున్నాడు. మీకు ఎలా ఉంటుందో కానీ దావీదుకు నాకు తెలిసి గుండె జారిపోయినంత పని అయి ఉంటుంది. ఎందుకు చెప్పండి? అప్పటిదాకా ఏలబడటమే తెలుసు కానీ ఏలటం తెలియదు. మనుషుల్ని ఏలటం తెలియదు, గొర్రెల్ని ఏలటం తెలుసు. అప్పటిదాకా మనుషుల చేత ఏలబడ్డాడు, ఏలలా. అందరికంటే చిన్నోడు కదా. అమ్మా నాన్న పని చెప్పేవాళ్ళే, అన్నలందరూ పని చెప్పేవాళ్ళే, అక్కలు పని చెప్పేవాళ్ళే. ఆ అక్క కొడుకులే, సెరూయా కొడుకులే యోవాబు, అబీషై, దావీదుకు సొంత మేనల్లుళ్ళు.
ఆడపిల్లలు పెద్దోళ్ళు దావీదు కంటే, అందరికంటే కడసారి వాడు, చివరి వాడు. అప్పటిదాకా ఎవరు ఏ పని చెబితే ఆ పని. చిన్నోడు అనుకో, ఇంటి పక్క వాళ్ళు కూడా చెబుతారు, రే దావీదు ఇట్రారా, అది తీసుకురాపోయా, ఇది తీసుకురాపో, అధ్యాపో ఇద్యాపో అని చెప్తారు. అలవాటైపోయింది ఇంట్లో వాళ్ళు పనులు చెప్పినప్పుడు చేయటం, ఇంటి పక్క వాళ్ళు చెప్పినా చేస్తాడు. అప్పటిదాకా మనుషుల చేత ఏలబడటమే కానీ ఏలటం తెలియదు. ఆ గొర్రెల్ని మాత్రం జంతువులు కాబట్టి అడవిలో దోలకెళ్ళి ఏదో మేత పెట్టి వాటిని మాత్రం చూసుకొని వస్తాడు. అలాంటిది ఒక్కసారిగా ఇసుక రేణువుల వల్ల విస్తారంగా ఉన్న అబ్రహాము సంతతైన ఇశ్రాయేలు జనాంగం మొత్తాన్ని ఏలటానికి రాజుగా నియమించబడ్డాడు అంటే ఒక్కసారి ఊహించండి మీరు. సడన్గా ఎవరన్నా వచ్చి, సార్ ఇక నుంచి మీరు ముఖ్యమంత్రి అంటే నీ ఫేస్ ఎట్ట పెడతా, అట్ట పెడతావా, లేకపోతే ఆశ్చర్యంగా క్వశ్చన్ మార్క్ పెట్టుకొని చూస్తావా? ముఖం వెలిగిపోయిద్దా, గుండె దడగొట్టుకుంటుందా? ఎందుకు? ఆ పరిపాలన విధానాలు, ఆ వ్యవహారాలు ఏమీ తెలియదు. ఒక రాష్ట్రానికైతేనే, దేశం మీద రాజు అయితే, సార్ ఇక నుంచి మీరు ప్రధాని అంటే ఏం ప్రధాని రా బాబు, నాకేం తెలుసు, ఎగిరి గంతేసి గందరగోళం చేస్తామా లేకపోతే బిత్తరపోయి చూస్తామా? అదే దావీదు పరిస్థితి అదే అక్కడ. మళ్ళీ వచ్చి అభిషేకం చేసినోడు తక్కువడా? సౌలును నియమించిన వాడే ఇప్పుడు దావీదు మీదకి వచ్చి దావీదు నియమిస్తున్నాడు. నియామకం తిరుగులేనిది, ఏర్పాటు తప్పనిసరి. పలికిన వాడు సాక్షాత్తు దైవజనుడు, అగ్ని సమానమైన ప్రవక్త సమూయేలు. అక్కడ దొరికింది సమాధానం. నా కుమారుడా దావీదు, ఎన్నోసార్లు అడిగావు కదా, దేవా నన్ను ఎందుకు పుట్టించావు, దేవా అసలు నా జన్మ కారణం ఏంటని. ఇదిగో నేను ప్రేమించిన అబ్రహాము సంతానమైన ఇశ్రాయేలు జనాంగ మొత్తాన్ని నా సంకల్ప ప్రకారము వారికి సేవ చేయటానికి, వారిని కాపాడటానికి, వారిని ఏలటానికి నిన్ను నేను ఏర్పరచుకొని ఉన్నాను.
ఇశ్రాయేలు జనాంగ మొత్తాన్ని ఏర్పరచుకున్నాను.
ఇందుకోసమే నీ జన్మ,
ఇందుకోసమే
ఇందుకోసమే నీ ఉనికి. ఇశ్రాయేల్లో ఎంతమంది లేరు ప్రభా, నన్నే ఎందుకు ఇట్లా చేశావంటే, ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరి మీద ఉన్న ప్లాన్ వాళ్ళ మీద ఉంది, వాళ్ళందరి మీద ఏలటానికి ప్లాన్ మాత్రం నీ మీద ఉంది. దేవునికి మహిమ. అప్పుడు పట్టుకున్నాడు. ఇక ఈరోజు యథార్థ హృదయంతో నేను చెప్పినట్లుగా ఎవరైతే దేవుని ముందుకెళ్ళి ప్రశ్న వేస్తారో, తరచూ అడుగుతూ ఉంటారో వారికి తప్పనిసరిగా దేవుడు సమాధానం చెప్తాడు.